ముందుగా కార్తీక మాస శుభాకాంక్షలు. ఈరోజు ఆర్టీసీ కాలనీలో శివపార్వతుల కళ్యాణం, కార్తీక మాస దీపోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి నా నా చేతిలో నా చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం అనేది ఆ భగవంతుని కృప అని అనుకుంటున్నాను. నాకు ఈ ఆలోచన కలిగించినందుకు ముందుగా భగవంతునికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంతటి మహత్తర కార్యం నా చేతుల మీదుగా జరిగింది అని నేను చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తజనులకందరికీ నా యొక్క ధన్యవాదములు. ముందుగా మీలకు తర్వాత ఈ స్కూల్ గ్రౌండ్ ప్లేస్ని కాంట్రిబ్యూట్ చేసిన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ యాజమాన్యానికి, తర్వాత ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవడానికి సహకరించిన మా వీర్ శివాజీ యూత్ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
భక్తాగ్రేసరులందరికీ, మా ఎనిమిదవ వార్డు ఆర్టీసీ కాలనీ భక్తగ్రేసరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతటి మహత్తర కార్యం మా ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా కాలనీ వాసులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపే తెలియజేస్తూ, ఈ అట్టి కార్యక్రమం పవిత్రమైన ఈ మాసం కార్తీక మాసం లోపల ఈ కార్తీక దీపోత్సవం జరుపుకోవడం ఆనందదాయకంగా ఉంది.
నమో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
పూజా కార్యక్రమముతో మొదలు పెడితే తప్ప.
రుక్మ భగినే దుస్వప్న విధ్వంసినే వేంబునిదే సమేర సహితాత్ కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్త.
గట్టిగా సావధాన శుభలగ్నే సావధాన నారాయణ ధ్యాన సావధాన. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం దాస్యతాం. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
మంగళసూత్రానికి అధిదేవత ఎవరు అంటే మళ్ళీ అమ్మవారే. అక్కడ మంగళసూత్రానికి అధిదేవత అయినటువంటి అమ్మవారే గౌరీదేవత, అవునా? ఆ గౌరీదేవత వివాహం కూడా మంగళసూత్రం. అంటే వాళ్లకు తెలియకనా ఇదంతా? కాదు కాదు. మన మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
తదంగత్వేన గౌరీ మల్లా సప్తతే కపతే ద్విపదే సా చతుష్పతే అష్టాపదే నవపదే బభూవతే సహస్రాక్షో పరమేశ్వరో మన్నన్.
అష్టాపదే నవపదే బభూర్షే సహస్రాక్షరా పరమే వ్యోమన్.
గౌరీ అధిష్టాన దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, సమర్పయామి.
ప్రజామే కామ సమృద్ధ్యతాం శ్రియో మే కామ సమృద్ధ్యతాం ప్రజామే కామ సమృద్ధ్యతాం యశో మే కామ సమృద్ధ్యతాం.
అన్నా ఇటు చూడు,
అన్న చూడు అన్న.
చెప్పనా?
అందరూ కూడా గట్టిగా చెప్పాలి. శ్రియమేధ
ప్రియమేధా
కామ సమృద్ధ్యత.
సమృద్ధ్యతాం.
అక్షతారోపణ చేయండి. శ్రియమేధ కామ సమృద్ధ్యత. వేయండి ఆ తలంబ్రాలు వేయండి.
కిట తలంబ్రాల పెండ్లి కూతురు నీ పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు, పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గు పెండ్లి కూతురు.
అందరూ కూడా గట్టి చప్పట్లు కొట్టాలి ఆ పాట తగ్గట్టు.
ఓమాపోష్టామయో భువస్థానమోర్జేతు సాధనా మహేరణాయ జక్తతే యోవశ్యవనమోనధస్తస్య భార్యతే నః మాత్రః స్మారంగమాపవోయస్యక్షా యన్మదాపో జనేదాజనః మాంగళ్యగౌరీ దేవతాభ్యో నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం
పునర్జన్మరాహిత్యార్థం కార్తీక దీపారాధనమహం కరిష్యే. ఇంకొక జన్మ అనేది నాకు రాకుండా చూసుకో అని చెప్పి మాత్రమే దీపారాధన చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా కార్తీక వాహనం చేస్తాం. కానీ ఒక ద కార్తీక మాసంలో పెట్టే దీపంలో మాత్రము ఇద్దరూ ఆవాహన చేసుకోవచ్చును, పరమేశ్వరుణ్ణి ఆవాహన చేసుకోవచ్చును, దామోదరుణ్ణి ఆవాహన చేసుకోవచ్చును. కార్తీక దీపారాధన ఇద్దరికి, శివపార్ శివ పరమేశ్వరులకు, శివుడి మనకు జన్మలో చేసినటువంటి పాపరాహిత్యాలన్నీ పోతాయంట. అంటే కార్తీక మాసంలో పెట్టే దీపము పరమేశ్వరుడి దగ్గర కానీ, లేదా కేశవుడి దగ్గర కానీ, లేదా తులసి దగ్గర కానీ, అవునా? ఇక్కడ కార్తీక మాసంలో మూడు విభాగాలుగా విభజన చేశారు. ఏమని చేశారు అంటే తొమ్మిది తొమ్మిదిన్నర లోపల పెట్టినటువంటి దీపాలన్నీ పరమేశ్వరుడికి, సూర్యాస్తమయం సమయంలో పెట్టినటువంటి దీపారాధన లక్ష్మీ దేవతకు తులసీ దేవతకు చెందుతాయనేది మూడు భాగాలు. సూర్యోదయం కంటే ముందు దామోదరుడికి, సూర్యోదయం తర్వాత పెట్టిన దీపములు శివాని శివుడికి, సూర్యాస్తమయ సమయం తర్వాత చెందుతాయని చెప్పేసి శాస్త్రము. కాబట్టి ఇవాళ మనము పార్వతీ పరమేశ్వరుడు ముందుగా కూర్చోబెట్టుకొని దీపారాధన చేస్తాం. అక్కడ దీపం వెలిగిస్తాం. మేము మధ్యలో పెట్టినటువంటి దీపాలన్నీ కూడా ఉన్నాయి. కార్తీక దీపము, కార్తీక మాసంలో మనం పెట్టుతున్నటువంటి దీపము మన జన్మకు, అంటే మనం జన్మలో అనేక
అవజోర్ధ్వాత్తా సర్వదో మాం పాహి పాహి సమంతాత్.
వాంగ్మయస్తం చిన్మయః
ఆనందమయస్త్వం బ్రహ్మమయః
యోసి.
త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి తం జ్ఞానమయ సర్వం జగదిదం తత్వో జాయతే.
ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సంయుత శివ చంద్రశేఖర సురగణేంద్ర సంయుత పన్నగేంద్ర ధనుమునేంద్ర వినత మంగళం పన్నగేంద్ర ధనుమునేంద్ర వినత మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం, శశిధర గంగాధర మహేశ మంగళం. నీలకంధర విమల జ్ఞాన సాగర, నీలకంధర విమల జ్ఞాన సాగర, నిర్మలాంగ గిరిసుతార్థ రమణ మంగళం, నిర్మలాంగ గిరిసుతార్థ రమణ మంగళం.
శివ
దుష్ట శిక్షక పరమ భక్త రక్షక, దుష్ట శిక్షక పరమ భక్త రక్షక, మన్మదాంగ విజుత విశ్వ భజత మంగళం, మన్మదాంగ విజుత విశ్వ భజత మంగళం.
శివ
మోక్షదాయక సకల పాపనాశక, మోక్షదాయక సకల పాపనాశక, షాద్ నగర పుర నివాస వినత మంగళం, షాద్ నగర పుర నివాస వినత మంగళం. ఈశ మంగళం జగదీశ మంగళం, ఈశ మంగళం జగదీశ మంగళం, శశిధర గంగాధర మహేశ మంగళం, శశిధర గంగాధర మహేశ మంగళం.
ఓం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి
మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి.
ఏకదైవ యమాన ఆయుష్యేజో దదాతి సామ్రా
సామ్రాజ్యం భోగ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యం మహాధిపత్యమయం.
కర్పూర మంగళానంద నీరాజనం దర్శయామి.
నీరాజనాంతరం శుద్ధాగమనీయం సమర్పయామి. నమస్కరోమి.
బోల్ బోలా శంకర భగవానికి.
జై
పార్వతీపతయే శివ
శివ హర హర మహాదేవ హర,
నమః. పార్వతీపతయే శివ హర హర పార్వతీపతయే శివ హర హర.
శివ హర హర మహాదేవ హర. నమస్కరోమి. నమస్కారం.
సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యానాః సావధాన
కళ్యాణం రమణీయ కోమలకరై ఆద్రాక్షత రూపం కన్యాదాన పురస్సరం శిరగురు విప్రాశిషానుగ్రహం బాహ్వో కంకణ బంధనం దశగుణం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
శ్రీలక్ష్మీ సావధాన
నందీశో నరశంభుడో ఢమరుగో శంభోడిడే వల్లభః డీడాజామురజంబుజాక్షగహనో
సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యానాః సావధాన.
నందీశో నరవాహనో నరవదో నారాయణో నర్మదా నానామంగళగీతవాద్య.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాక్షందాలయతాం ధ్రువాం.
ఒకసారి అలాగే అందరూ చేతులు జోడించి చెప్పండి. మాంగళ్యం
తంతునా నేనా మమ లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి భగే త్వం జీవ మమ జీవ.
ఇష్టపడతారేమో కానీ దీనిని మాత్రం ప్రాణంగా చూసుకుంటారు, అవునా కదా? మరి అన్ని ఆభరణాల కల్లో కల్లా అతి ముఖ్యమైనది, అదేవిధంగా అతి పవిత్రమైనటువంటి మంగళ సూత్రము. పేరులోనే ఉంది మంగళ సూత్రము, అతి పవిత్రమైనటువంటి సూత్రం ఇది. మరి శాస్త్రంలో ఎట్లా ఏం చెప్పారు అంటే మంగళ సూత్రానికి సూర్యచంద్రులకు సమానమైనటువంటి శక్తి ఇమడీకృతమై ఉంటుంది అనేది శాస్త్రం. అంటే సూర్యచంద్రులకు సమానమైనటువంటి శక్తిని భర్త యొక్క అభ్యున్నతి కోరుతూ గొప్ప వివాహ సంస్కృతి భారతదేశ వివాహ సంస్కృతి. మరి మంగళసూత్రాన్ని మెడలో వేసుకొని జీవితాంతము, జీవితం ఉన్నంత కాలము భర్త అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం పాటుపడుతూ మన దేశంలో స్త్రీలు ఇంత గొప్ప వైభవాన్ని పొందడానికి కారణమైనటువంటి మన భారతీయ సంస్కృతికి మనం ఎప్పుడూ కూడా అంటే ఒక విధంగా చెప్పాలంటే మనం భారతదేశంలో పుట్టాము అంటేనే పూర్వజన్మ సుకృతమై ఉండవచ్చు ఖచ్చితంగా, ఇదైతే చెప్పాల్సిన పని లేదు. అంటేనే పూర్వజన్మిత సుకృతము, సుకృతమై ఉన్నది కాబట్టి భారతదేశం ఉన్నాము.
మరి ఇవాల్టి రోజున సాక్షాత్తు పరమేశ్వరుడు గౌరీ దేవత పార్వతీదేవత యొక్క స్వరూపము, మంగళకరమైనటువంటి స్వరూపాన్ని అమ్మవారి మెడలోనే కడుతున్నాడు.
రాజేష్ అందరికీ చూపించు, అందరూ కూడా నమస్కారం చేసుకోండి. దయచేసి వివాహ స్త్రీలందరూ ఇప్పుడు ఏ విధంగా అయితే మంగళసూత్రానికి నమస్కారం చేసుకున్నారో మీ మెడలో భర్త అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం పెట్టినటువంటి మంగళసూత్రాన్ని కూడా ఒకసారి కళ్ళకు అద్దుకోండి. ఎందుకంటే సాక్షాత్తు పరమేశ్వరుడి వివాహ ప్రదేశంలో మనం కూర్చున్నాం.
కాలనీవాసులందరికీ విజ్ఞప్తి, దయచేసి ఎవరు తోసుకోవద్దమ్మా. నక్షత్రహారతి తర్వాతనే నక్షత్రహారతి తర్వాతనే వివాహ కార్యక్రమం ముగుస్తుంది. దయచేసి గమనించండి. అంతవరకు దీపారాధన చేసే వాళ్ళందరూ దీపారాధన చేయవచ్చును. అమ్మ, హారతి ఇచ్చేటప్పుడు దయచేసి ఎవరు మాట్లాడద్దు, ఎవరు మాట్లాడద్దు. స్వామివారికి నక్షత్రహారతి.
ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల
ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిద్వారా చింతిత మనో వాంఛ ఫల సిద్ధ్యర్థ గ్రామ లోక రక్షణార్థం పునర్జన్మ రాహిత్యార్థం సాక్షాత్ శ్రీ పరమేశ్వర పార్వతీ దేవత కళ్యాణ అహం కరిష్యే.
దీపారాధనం
లోకానాం లోకరక్షణ కోసం తత్ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం అహం కరిష్యే అంటే ఏంటి? పార్వతీ పరమేశ్వరుడు కళ్యాణ మహోత్సవం అహం అంటే నేనే చేస్తున్నాను. ఇక్కడ బ్రాహ్మలు కానీ, ఇక్కడ పూజ చేస్తున్న అయ్యగారులు కానీ, ఇక్కడ పండితులు కానీ కాదు చేస్తున్నది. చెప్పిన మంత్రంలో అర్థమేంటి? అహం కరిష్యే, నేనే చేస్తున్నాను అని మీరందరూ. సదాశివుడు నమవే కవింకవీనామశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణः సదా మహాగణాధిపతయే నమః. తదంగత్వేన వ్యవహారిక కలశారాధనం చ కరిష్యే. కలశార్తే గంధపుష్పైరభ్యశ్చ.
స్వామి నన్ను స్వామి ముంగడు ముంగడికి వస్తుంది, నన్ను కొంచెం అటు ఇటు కదని
స్వామి, నీకు నీకు డి డిఫికల్ట్ అవుతుందా?
డిస్టర్బ్ అటు ఇటు జరగాలన్నా ఇబ్బంది అవుతుంది సడన్గా.
నువ్వు నాకు చెప్పు.
ప్రకరణే విశృణుయామ దేవాః.
పుష్పమాగం సస్తనూభిః.
యశేమ దేవహితైర.
శాంతి శాంతి.
ఓం లం నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి.
త్వమేవ కేవలం కర్తాసి.
త్వమేవ కేవలం హర్తాసి.
త్వమేవ కేవలం ధర్తాసి.
త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
త్వం సాక్షారాత్మాసి నిత్యం.
ఋతం వచ్మి.
సత్యం వచ్మి.
అవక్తం మా.
అవవక్తారో.
అవశ్రోతారో.
అవదాతారో.
అవధా.